Hello everyone, మీ మనసు ఎలా పనిచేస్తుందో మీకు తెలుసా? ఎలా ఆలోచిస్తారో అలాగే తయారవుతారు. అనుభూతించటం, ఆకర్షించటం, పొందటం, అది మన మనసులో ఆ ఇమేజెస్ని, కావలసిన వస్తువుని ఆ మనసులో చిత్రీకరించుకుంటేనే సబ్కాన్షియస్ మనసు దాన్ని తీసుకుని విశ్వంలోకి పంపిస్తుంది. ఈ ప్రపంచమంతటా అన్ని జాతులకు చెందినటువంటి స్త్రీలు పురుషుల జీవితాల్లో మిరాకిల్స్ జరుగుతూనే ఉంటాయి. వాళ్ళు ఆ విధంగా మనసు పెట్టి అనుభూతిస్తూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే అద్భుతాలు జరుగుతాయి. ఆ మనసు పెట్టినప్పుడు, ధ్యాస ఉంచినప్పుడు, కోరుకున్నప్పుడు, ప్రాణం పెట్టినప్పుడు జరుగుతాయి. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, అనంత విశ్వ సంపదలను మీరు ఆహ్వానిస్తూ మీరు పొందాలని, మీ మనసు మీరు కోరుకున్న ప్రతి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలని నేను ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ఇలా మనసుతో చేసే ప్రక్రియలు అద్భుతంగా ఉంటాయి. మనసు లేకపోతే దేని మీద ధ్యాస పెట్టలేం. ఆ మనసు చేసే చిత్ర విచిత్రాలేంటి? మీ విషయంలోనూ అద్భుతాలు జరుగుతాయి. అంటే సబ్కాన్షియస్ మనసు, ఆ మనసులో ఉన్న మీ మనసులోని అద్భుత శక్తిని మీరు ఉపయోగించటం మొదలుపెట్టినప్పుడు మీ ఆలోచనలు, మీ అలవాట్లను, ఊహాత్మక రూపురేఖలను, ఆ పరిస్థితులను తీర్చిదిద్ది మీకు మీ జీవితానికి సంబంధించిన ప్రతిదాన్ని ఎలా నెరవేర్చుకోవాలో, ఎలా పొందాలో మీ సబ్కాన్షియస్ మనసులో ఉన్న ఒక వ్యక్తి ఆ ఆలోచనను బట్టి, ఆ శక్తి యొక్క వ్యక్తిత్వం మీరు పంపించే ఆ మనసులో మీరు సృష్టించే ప్రతి విషయాన్ని బట్టి మీరు పొందుతారు. ఇక్కడ మరింత వివరంగా తెలుసుకుందాం. ఒక వ్యక్తి విచారంగాను మరొక వ్యక్తి ఆనందంగాను ఎందువల్ల ఉంటారు? అందరూ సమానమైనటువంటి ఆలోచనలతో ఉండరు. ఒకే రకమైన ఆలోచనలు విడుదల చేయరు. ఒకే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు, పేరెంట్స్ కూడా ఒకే రకమైన ఆలోచనలు రిలీజ్ చేయరు. చిన్నపిల్లలు చాలా డాన్స్ చేసినట్టుగా చాక్లెట్స్, ఐస్ క్రీమ్ పట్టుకుని ఆడుతూ ఉంటే పేరెంట్స్ విచారంగా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళలో ఉన్న ఆ ఫైనాన్షియల్ సమస్య, లేదా అనారోగ్యం, ఆఫీస్లో టెన్షన్స్, వీళ్ళని ఎలా చదివించాలి, ఇంట్లో ఈ లోన్ ఎలా కట్టాలి, సంథింగ్ ఎన్నో ఉంటాయి. ఆ పిల్లలకి ఏం తెలుసు? ఏమీ తెలియదు. ఏదన్నా ఇస్తే అది తింటూ చాలా హ్యాపీగా దాన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అందుకే చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉంటేనే కోరికలు నెరవేరుతాయి అని యూనివర్స్ తెలియచేస్తుంది. అంటే అది మాత్రమే తీసుకుంటుంది. మీరు బాధని, విచారాన్ని పంపిస్తే ఆ మనసు ద్వారా సబ్ కాన్షియస్ మనసు, ఓహో నీకు బాధ కావాలా, విచారం కావాలని దాన్నే ఇస్తుంది. దానికి అవన్నీ తెలియదు.
తన మన భేదం ఇవన్నీ తెలియదు. మీరు ఏది ఇస్తే దాన్ని తిరిగి పంపించి వందల రెట్లు తిరిగి ఇవ్వటం మాత్రమే తెలుసు. కాబట్టి ఒక వ్యక్తి విచారంగా ఉంటారు, చిన్నపిల్లల్లాగా మరొక వ్యక్తి ఎంజాయ్ చేస్తూ ఆనందంగా ఉంటారు, వాటినే తిరిగి పొందుతుంటారు. అందువల్ల ఒక వ్యక్తి సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉంటే మరొక వ్యక్తి పేదరికంతో దుఃఖభరితంగా ఏడుస్తూ ఉండవలసి వస్తుంది. కారణం ఆ వ్యక్తి పంపించే ఆలోచనలు తిరిగి పొందుతున్నాడు, వేరెవరి కారణం కాదు. అందువల్ల ఒక వ్యక్తి ఎప్పుడూ భయంగానో ఆందోళనగానో డిప్రెషన్లో ఉంటే మరొక వ్యక్తి పూర్తి నమ్మకంతో ఆత్మవిశ్వాసంతో ఆరోగ్యంగా కళకళలాడుతూ ఉంటాడు. ఇక్కడ ఇద్దరి మధ్య ఇద్దరు మనుషులే, ఇద్దరికి మనసు ఉంది, ఇద్దరిలో సబ్ కాన్షియస్ మనసు ఉంది. కానీ ఎవరు ఏం పంపిస్తున్నారో దాన్ని పొందుతున్నారు. ఒక వ్యక్తి విచారాన్ని పంపిస్తుంటే దాన్నే వందల రెట్లు పొందుతున్నాడు. ఒక వ్యక్తి ఆనందంగా డాన్స్ చేస్తూ చిరునవ్వుతో ఆ విజువలైజేషన్లో అందమైన ఆలోచనలతో మునిగిపోయి తనకు కావలసిన వాటితో మనసును నింపేస్తున్నప్పుడు దాన్నే ఈ ఆకర్షణ సిద్ధాంతం విశ్వంలోకి పంపిస్తుంది. ఆత్మవిశ్వాసం అంటే ఖచ్చితంగా నా జీవితం ఇంత అందంగా ఉంది, కృతజ్ఞతలు చెబుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చాలా కళగా మాట్లాడుతూ ఉంటారు. ఒక మాట మాట్లాడితే ఆ మనసులో నుంచి వచ్చేస్తూ ఉంటుంది అంత అద్భుతంగా. అది ఒక ప్రేమను వ్యక్తం చేయటంలో కానీ, ఒక అద్భుతంగా ప్రజెంటేషన్ ఇవ్వటంలో కానీ, తన టాలెంట్ని అత్యద్భుతంగా ప్రదర్శించే విషయంలో కానీ ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే ఆత్మవిశ్వాసం వల్ల అలా జరుగుతాయి. సబ్ కాన్షియస్ మనసులో అంత స్ట్రాంగ్గా ఆలోచనలు నింపుతారు, అది అదే అంతే స్ట్రాంగ్గా మళ్ళీ ఎక్కువ రెట్టింపులు ఇస్తుంది. ఒక వ్యక్తి ఎందువల్ల అందమైన విలాసవంతమైన ఇంటిని కలిగి ఉంటే మరొక వ్యక్తి గుడిసెలో చాలీ చాలని సంపాదతో ఏలాడుతూ నీరసంగా ఉంటాడు. కానీ ఇద్దరికీ మనసు ఉంది. తాను సంపదల మీద దృష్టి పెట్టాడు, నేను దేన్నైనా ఆకర్షిస్తానని ఆ సంపదల్ని పదే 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 మనసులో ప్రతిరోజు నింపేస్తున్నాడు. ఈ గుడిసెలో ఉన్న వ్యక్తి ఏమవుద్దంటే నాకు అంత స్తోమత లేదు, నాకు భయం, వాళ్ళంటే గొప్పవాళ్ళు, మనకెక్కడా వాళ్ళకెక్కడా అని కంపేర్ చేసుకుంటూ ఉంటాడు. నాకు అర్హత లేదని తనే చెప్పేస్తూ ఉంటాడు. మనమెక్కడా తనెక్కడా అంటాడు, మనకి తనకి చాలా తేడా ఉంది అంటుంటాడు, రోజు అదే మాట్లాడతాడు. మరి సబ్ కాన్షియస్ మనసు ఏం చేస్తుంది, యూనివర్స్ ఏం చేస్తుంది, తదాస్తు అంటుంది, నువ్వు అలాగే గుడిసెలో ఉండు అని. అందుకనే ఒక గ్రంథంలో రాయబడి ఉంది ఏమని, ఉన్నవాడికే మరింత ఇవ్వబడును, లేని వాడి నుండి ఉన్నదంతయు తీసేయబడును. దాని మీనింగ్ ఏంటంటే ఉన్నవాడు డబ్బుని మరింతగా ఆకర్షిస్తూ ఉంటాడు. మరింత మరింకో కంపెనీ పెట్టాలి, ఈ డబ్బుతో నగలు కొనాలి, లగ్జరీ కారు కొనాలి, ఒక సెవెన్ స్టార్ హోటల్లో డిన్నర్ చేయాలి, లగ్జరీ బట్టలు వేయాలి, గోల్డ్ వేయాలి, రిచ్ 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 ఆలోచనలు పంపిస్తూ ఉంటాడు. మరి ఆ గుడిసెలో ఉన్న వ్యక్తి ఏం చేస్తుంటాడు, నాకు ఈరోజు ఆహారం లేదు, ఈరోజు నాకు పని లేదు, ఈ చాలిని చాలిని డబ్బులే ఉన్నాయి, దీన్నే ఆకర్షిస్తుంటాడు. ఆ ఉన్నవాడిని చూసి కొంతమంది తెలియక అసూయపడుతూ ఉంటారు, ఉన్నది పోగొట్టుకుంటూ ఉంటారు. దాని అర్థం అది. యద్భావం తద్భవతి.
అంటే ఏమి ఆలోచిస్తున్నామో, ఏమి మీ మనసులో సృష్టిస్తున్నారో, పంపిస్తున్నారో, థింక్ చేస్తున్నారో వాటినే వాటినే మళ్ళా మళ్ళా వందల రెట్లు ఈ ఆకర్షణ సిద్ధాంతం మనకి తెలియజేస్తుంది, ఇస్తుంది. ఇది కారణం. గొప్పవాడు అవటానికి అదృష్టమేమీ లేదు, ఆలోచనలు పంపిస్తున్నాడు. అట్లాగా తన స్ట్రాంగ్ లైఫ్ని స్ట్రాంగ్గా, రిచ్గా ఆలోచిస్తున్నాడు. పేదవాడు ఆ పేదరికాన్ని రోజు మాట్లాడుతూ ఉంటారు చూడండి వాళ్ళ ఇంట్లో, ఈరోజు ఈ పని లేదు, వాడి పని ఇవ్వలేదు, ఈరోజు డబ్బులు లేవు, రావు, ఇది లేదు, అది లేదు, ఈ కంప్లైంట్స్ అన్ని లేని స్థితినే నిరంతరం ఊహిస్తుండటం వల్ల దాన్నే పొందుతున్నాడన్న సంగతి తనకు తెలియదు. ఎందుకు? తనకు చదువు లేదు, సైన్స్ తెలియదు, ఈ ప్రపంచం తెలియదు, ఈ విశ్వవ్యాప్తం ఎలా పనిచేస్తుందో, యూనివర్స్ అంటే తెలియదు, ఈ ఆకర్షణ సిద్ధాంతం, లా ఆఫ్ అట్రాక్షన్, ఈ సీక్రెట్స్ ఏమి తెలియదు. తనకు కూడా తెలిస్తే ధనవంతుడిలాగానే ఆలోచిస్తాడు. తెలియకపోవటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ధనవంతుడయ్యే హక్కు ఉందని విశ్వం చేతుల పైకెత్తి గట్టిగా వెలుగెత్తి చాటమంటుంది. అప్పుడు ఈ ప్రపంచం తీసుకుంటుంది. ఈ మాటలు విశ్వంలోకి వెళతాయి, ప్రకృతిలోకి, పంచభూతాల్లోకి, విశ్వలోకాలకి, అన్ని గ్రహాలకి, అన్నిటిలోకి చేరతాయి, ప్రతిధ్వనిస్తుంది, తిరిగి దాన్ని ఎంతో వందల రెట్లు పంపిస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో గొప్ప విజయాన్ని చవిచూస్తాడు, మరొక వ్యక్తి ఫెయిల్ అవుతాడు. కారణం, తని అపజయాన్ని చూస్తుంటాడు, భయపడుతూ ఉంటాడు. నేను అది చదవలేను, దాన్ని నేను పొందలేను, దానికి రీచ్ అవ్వలేను, నాకు అంత శక్తి లేదు అంటూ ఉంటాడు. అందుకనే అపజయాన్ని పొందుతాడు. ఒక వ్యక్తి నేను సులభంగా రీచ్ అవుతాను, నాకు ఆ వే తెలుసు, నేను దాన్ని సాధించి తీరుతానని మాట్లాడతాడు. తదాస్తు అంటుంది. ఇక్కడ మనమే కారణం. ఎందువల్ల ఒక వ్యక్తి విశిష్టమైన వ్యక్తిగా రాణించి విశేషంగా ప్రజాదరణ పొందుతాడు. ఆశ్చర్యపోతారు ఆ ప్రజాదరణ పొందిన వ్యక్తిని చూసి. ఉదాహరణకి మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ పార్లమెంట్ దగ్గర ప్రధానమంత్రి అయ్యే చోట సభ జరిగినప్పుడు తను చెప్పారు ప్రసంగిస్తూ, విజువలైజ్ చేసుకున్నాను, విజువలైజ్ చేసుకుంటే మనం సాధించలేనిది లేదు, పొందుతాము. ఏదైతే మనం విజువలైజ్ చేస్తామో, మీరు విజువలైజ్ చేస్తే ఏదైనా పొందుతారని చెప్పారు. తను విజువలైజ్ చేసుకున్నారని చెప్పారు, అందువల్ల అలా సాధించానని చెప్పారు. అట్లా మనం ఏదైనా సాధించిన వాళ్ళకి అభినందనలు తెలపాలి మనస్ఫూర్తిగా, విమర్శలు చేయకూడదు. ఇదే కాదు, ఏ విషయంలోనైనా సరే. అమెరికాలో అబ్రహాం లింకన్ చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికా అధ్యక్షుడైనప్పుడు చాలా మంది తట్టుకోలేకపోయారు. ఇక్కడ విశ్వానికి అవన్నీ కాదు. ఒక వ్యక్తి విజయాన్ని సాధిస్తే అభినందనలు తెలిపితే నీకు ఆ విజయం కావాలా, ఆ విజయాన్ని నీకు ఇస్తానంటది. విమర్శిస్తే విజయాన్ని వద్దు, అపజయాన్ని పొందుతావంటది. ఇక్కడ ఆ వ్యక్తి తన ఆలోచనలను అంత అద్భుతంగా క్రియేట్ చేసుకుని కష్టపడి ఎంతో ప్రాణం పెట్టి ప్రతి నైట్ ఆ విజువలైజేషన్ అలా చేసుకోవటం వల్ల అంత అద్భుత విజయాన్ని సాధించినప్పుడు తప్పకుండా అప్రిషియేట్ చేయాలి. ఇక్కడ తారతమ్యాలు చూపించకూడదు. ఏ వ్యక్తి అయినా సరే విజయం సాధించినప్పుడు అభినందన తెలపటం అనేది మంచి మనసు యొక్క లక్షణం.
దాంట్లో లోపాలు వెతుకుతూ లాగుతూ ఉంటారు. అప్పుడు విజయాన్ని అడ్డుకున్నట్టు అవుతుందన్నమాట యువతల వ్యక్తులు. ఆ విజయాన్ని నీకు వద్దన్నట్టుగా విశ్వం అలా అర్థం చేసుకుంటుంది. ఇక్కడ ప్రతి వ్యక్తి ఆ విధంగా మధ్య రకంగా ప్రజాభిమానాన్ని లేకుండా కొందరు ఉంటారు. అంటే పొగడ్తలు ప్రశంసలు అందుకోలేరు. ఎందుకని తిను విమర్శలు వ్యక్తం చేస్తూ ఉంటాడు. ఆ విధ విమర్శలను ఆకట్టుకుంటుంటాడు. తెలియక, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియక, దాన్నే పొందుతామని తెలియక చేస్తుంటారు, తెలిసి కాదు. ఒక వ్యక్తి తన పనిలో కానీ వృత్తిలో కానీ మేధావిగా రాణిస్తే మరొక వ్యక్తి జీవితాంతం బండ చాకరీ చేస్తూ ఈ కష్టపడితేనే డబ్బులు వస్తాయి, ఈ కూలే వస్తుంది, అదర్వైజ్ నాకు వేలేదు, అంత ధనవంతుడు అవ్వాలంటే అదృష్టం ఉండాలి, లక్ ఉండాలి, దైవం ప్రత్యక్షం అవ్వాలి, ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే తనకి ఈ వే తెలియదు, లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు, ఆకర్షణ సిద్ధాంతం గురించి అసలు జీరో నాలెడ్జ్ అన్నమాట. అందువల్ల అలా అంటాడు. కారణం ఏం ప్రయోజనం లేదు, నా వల్ల కాదు ఈ లైఫ్, ఇలాగా నా కర్మ కర్మలు రాసి పెట్టున్నాయని, నా నుదుటి మీద రాసి ఉందని ఇలా మాట్లాడుతూ ఉంటారు. దాన్నే ఇంకా పాతాళంలోకి వెళ్ళిపోయేలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆ వ్యక్తి ఎదగపోవటానికి కారణం అది. ఒక వ్యక్తి ఎంతకీ నయం కాని జబ్బుతో బాధపడుతూ ఉంటారు. ఒకరు ఈజీగా ఒక జబ్బు నుంచి బయటపడిపోతూ ఉంటారు. కారణం మానసిక ఆలోచనలు. వాళ్ళు పంపించే ఆలోచనల ప్రకారమే ఆ రోగాన్ని కూడా తిరిగి పొందుతూ ఉంటారు. దాన్నే రోగం ఉంది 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 అని చెప్తూ ఉంటారు. ఓహో నీకు ఉండాలి అలాగే అని చెప్పి ఎన్నో రెట్లు అలా ఉంచేస్తుంది, ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా నయం కాకుండా. అంతులేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. వాటిని పొందటానికి మీరు చేయవలసింది ఏమిటంటే మీ మనోనేత్రాలను తెరిచి మీలో ఉన్న అనంతమైన నిధి నిక్షేపాలను చూడాలి. అంటే మన మనసులో ఒక నిధి భాండాగారమే ఉందన్న సంగతి మనకు తెలియదు. మీరు మీ జీవితాన్ని ప్రతిష్టాత్మకంగా, ఆనందదాయకంగా, సమృద్ధిగా జీవించటానికి కావలసిన అన్నీ కూడా మన సబ్ కాన్షియస్ మనసులో ఉన్నాయన్న సంగతి మనం గుర్తుపెట్టుకోవాలంటుంది. చాలా మంది తమలో ఉన్న అనంతమైన తెలివితేటలు, హద్దులే లేని ప్రేమానురాగాల ఆ భాండాగారం నుంచి తెలియక ద్వారాలను మూసేసుకుని ఉంటారు. కానీ మనకు కావాల్సిందేంటి? ఆ భాండాగారంలోంచే మనం అన్ని తీసుకోవాలి. ఆ నిధి మనలోనే ఉంది. అదే సబ్ కాన్షియస్ మనసు, అదే సోల్, అదే ఇన్నర్ చైల్డ్, అదే ఆత్మ, అన్నీ అది. కారణం అది వందల కోట్ల సంవత్సరాల నుంచి ఎప్పటి నుంచో ఉంది, లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఏ గ్రహం మీద ఏముందో, భూమి లోపల నిధి నిక్షేపాలు ఎక్కడున్నాయో, కేరళలో అనంత పద్మనాభస్వామి అన్ని లక్షల కోట్ల నిధిని తెరిచింది కూడా సబ్ కాన్షియస్ మనసే వాళ్ళు కోరితే. ఇంకా చాలా ఉన్నాయంటుంది ప్రపంచంలో సంపదలు. అనంత పద్మనాభస్వామి దగ్గర ఉన్నటువంటి లక్షల కోట్ల నిధులే కాదు, మరొక ద్వారం తెరిస్తే ఉంది, ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి. మీరు కోరితే, మీరు విశ్వసిస్తే, మీరు సబ్ కాన్షియస్ మనసులో ఆలోచనలు నాటితే అది ఎక్కడుందో చెప్తుంది. ఎందుకంటే ఈ భూమి ఉన్నప్పటి నుంచి ఆ యూనివర్స్ ఉన్నప్పటి నుంచి సబ్ కాన్షియస్ మనసు ఉంది, బాడీని మార్చుకుంటూ వస్తుంది. నిధులు ఎక్కడున్నాయో, ఆరోగ్యానికి ఏ మందు, ఏ అంతు చిక్కని అనారోగ్యమైనా సరే మెడిసిన్ ఎక్కడుందో, మనల్ని తిరిగి ఎంత అందంగా పునఃసృష్టి చేయాలో కోరుకుంటే, విశ్వసిస్తే, నేను చాలా శక్తిమంతుడిని శక్తిమంతురాలిని అనుకుంటే అంత శక్తిమంతులుగా ఎలా చేయాలో దానికి సమస్తం తెలుసు. దైవాత్మ మనలోనే ఉంది, సృష్టికర్తల మనం. అందుకనే మాటలు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అవి అఫర్మేషన్స్ అయిపోతాయి, తదాస్తు అంటుంది, జరిగిపోతాయి. కాబట్టి ప్రతి మాట నెగిటివ్గా మాట్లాడటం మానేయాలి, శుభమే పలకాలి, మంచి మాటలే మాట్లాడాలి. తిరిగి వాటిని పొందుతాం. అది మన స్వార్థం అనుకోవాలి. ఎందుకంటే మనకు మంచి జరగాలి కదా. మంచి మాటలు మాట్లాడుకోవటం వల్ల వేరే వ్యక్తికి నష్టం చేయట్లేదు, మనమేమి ప్రపంచానికి నష్టం చేయట్లేదు, మంచినే పొందుతాం. ఆ చెట్లు చూడండి, ఎప్పుడు మనకి అన్ని రకాలుగా కాయలు పండ్లు అన్ని ఇస్తాయి. నీరు కూడా మన దాహం తీరుస్తుంది, అన్నిటికీ ఉపయోగించను. కానీ మనం కృతజ్ఞతలు చెప్పాలి. ఏ వ్యక్తి అయితే ఉదయం నుంచి రాత్రి దాకా నిద్రపోయేదాకా కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉంటారో వారు సమస్తం ఆకర్షించుకుంటారు, సులభంగా పొందుతారు అంటుంది యూనివర్స్. మన చేతుల్లోనే ఉంది, మన జీవితాన్ని మన చేతుల్లోనే పెట్టుకున్నాం. కానీ ఎక్కడో ఎతుకుతుంటాం మనకు తెలియక. ఆ తాళాలు మన దగ్గరే ఉంటాయి, తాళాలు వెతుకుతూ ఉంటారు జీవితాంతం. ఈలోపు జీవితం అయిపోతుంది. ఆ తాళాలే సబ్ కాన్షియస్ మనసు, ఆ నిధి భాండాగారమే యూనివర్స్, విశ్వ సంపదలు. ఈ తాళం ద్వారానే ఆ విశ్వ సంపదలు ఓపెన్ అవుతాయి. ఇక్కడ మనం చేయవలసిందల్లా మన మనసుని అత్యంత వైభవంగా, ఆకర్షణీయంగా, ప్రేమతో, ఆరోగ్యంతో, సంతోషంతో, మనశ్శాంతితో నింపాలి. వాటిని ఎక్కువ రెట్లు తిరిగి పొందుతాం. అది తెలుసుకోవాలి. ఎందుకంటే మన జీవితంలో ప్రతి క్షణము కూడా సృజనాత్మకమైనదే. ఈ విశ్వం కూడా అనంత విస్తారమైనది. ఒక స్పష్టమైన చిన్న కోరిక కోరినా మీరు హృదయపూర్వకంగా కోరితే అది తప్పకుండా నెరవేరుతుంది. అసంతృప్తిగా కోరుకోకూడదు. మనసు శ్రద్ధ పెట్టాలి, ఇష్టంగా ఆహ్లాదకరంగా మనసును ఉంచుకోవాలి. చిన్న పిల్లల మనస్తత్వం అంటే ఒక ఐస్ క్రీమ్ ఇవ్వగానే చిరునవ్వుతో వెలిగిపోతుంది ఆ ఫేస్, ఇంకా వేరేదేం పట్టించుకోరు. ఆ మనసులో కల్మషం ఉండదు. ఆనందం వస్తే, సంతోషం వస్తే ఆ సంతోషాన్ని ఎంజాయ్ చేయాలి. ఆ మనసు ఆ విధంగా యూనివర్స్లోకి వెళ్ళినప్పుడు సంపదలతో తిరిగి మనం ఎన్నో రెట్లు పొందుతాం. మనం సృష్టించాలి, పొందాలి, అనుభూతించాలి. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని నేను విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మరొకసారి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.